నిలబెట్టడం చాలా కష్టం. అలాగే ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇట్లాంటి సీఎంని నేను ఎక్కడ చూడలే.
కాలమే కాటు వేసిందా, వేదనై వెల్లువయ్యిందా, కలతలే లేని కళ్ళల్లో వెలుతురే మాసిపోయిందా.
ఇచ్చేది వాళ్ళు, కూల్చేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళైతే బాగుండు. చంపేయండి, వదిలిపోతే.
ఒక శాపం తల వంచిన దాని అభిమానం.
ఏం బాబు, నువ్వు వచ్చి మమ్మల్ని మా కడుపులు కొట్టడానికి నువ్వు వచ్చావు.
సామాన్ కూడా మొత్తం వెళ్ళిపోయింది దాంట్లో.
కొడుకుల కొడతాడు, దీంట్లో వండుకుంటా. ఏ పోలీసు వాడు కొడతాడో కొట్టని. దీంట్లో వండుకుంటా.
మౌను మనసు.
మా బ్యాగులు కూడా తీయండి.
బ్యాగ్ తీయలేరా?
వెన్నుపోటు పొడిచారు న్యాయమంటే లోకాన మిగిలేది వగపేనా నేస్తం జీవిత జీవిత సారమిదా.
ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది?
రేవంత్ రెడ్డి ఏడున్నారా? పేదల మీద కొడతా, ఉండాల మీద కొడతా రేవంత్ రెడ్డి.
మన ఏలుతో మనకన్నే పొడిపిస్తామని అయినా మాకే గుర్తిండ్రు అంటారు, రేపు మిమ్మల్ని గుర్తుతారు.
చూసిండ్రా ప్రజలారా, గుంపు మేస్త్రి గారి యొక్క పనులు? పేదల ఇండ్లు కూలగొట్టడమే లక్ష్యంగా తన వ్యవహార శైలి ఉన్నది. ఎన్నికల ముందు తను ఇచ్చినటువంటి మాటలు ఏంటియో, ఎన్నికల తర్వాత తను చేస్తున్నటువంటి పనులు ఏంటియో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మూసి అభివృద్ధి పేరిట ఒక పెద్ద స్కామ్కు తెరలేపబోతా ఉన్నారు. త్వరలో ఆ యొక్క వివరాలు అన్నీ కూడా తెలవబోతా ఉన్నాయి. 1,50,000 కోట్ల డబ్బుతో ఈ యొక్క మూసి ప్రక్షాళన చేస్తా, మూసి సుందరీకరణ చేస్తా అని చెప్పేసి అని గొప్ప గొప్ప మాటలు పలికేటువంటి ఈ యొక్క గుంపు మేస్త్రి గారు దాని వెనుక ఉన్నటువంటి డబ్బు రహస్యం ఏమిటో తెలియట్లేదు. తెలిసిన రోజు గుంపు మేస్త్రి గారు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే మీ పేగులు తీసి మెడలేసుకుంటారు, మీ గుడ్లు తీసి గూటీలు ఆడుకుంటారు, మీ లాగుల తొండలు దొరగొట్టడం ఖాయం. మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే చేస్తారనేటువంటి విషయాన్ని మర్చిపోదు. ఎప్పుడైనా పేద ప్రజల జోలికి వచ్చినటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా చరిత్రలో నిలిచిన సందర్భాలు లేవు, మట్టి కొట్టుకొని పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. తప్పకుండా మీకు తగిన శాస్తి, తగిన బుద్ధి పేద ప్రజలు చెప్తారు. పేద ప్రజల ఇండ్ల జోలికి వస్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పేసి కూడా మీకు మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నాం. బడాబాబుల ఇండ్లు ఎన్నైనా కూలగొట్టుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ పేద ప్రజల జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు లాగుల తొండలు జొరగొట్టుడు ఖాయమని చెప్పేసి కూడా హెచ్చరిస్తాం.